ఓకే నాన్న, మనము ఒక గేమ్ ఆడదాం. ఆడదామా? ఆడుకుందామా? సరే, దానికంటే ముందు నేను మీకోసం కొన్ని తెచ్చిన, అవి ఏంటి మీరు చెప్పాలి. ఓకేనా? అది చెప్పుకుందామా బసవంత్? ఓకే నాన్న. ఇవి ఏంటిది నాన్న? ఇది
మట్టి.
ఏంటిది? ఇది
మట్టి.
మట్టే కదా. ఓకే, ఇవేంటి? గ్లాసులలో ఏమైనా ఉందా? ఏమీ లేదు కదా. ఇవేంటి? ఇవేంటి? గ్లాసులు ఏమున్నాయి బేటా? వీటిని బెబ్బర్లు అంటారు. ఏమంటారు? ఇగో ఇవి బెబ్బర్లు, సరేనా? ఇగో ఇవి పెసర్లు. ఏంటి నాన్న ఇవి? పెసర్లు, సరేనా? సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇంట్లో ఇవి రెండు గ్లాసులు ఖాళీగానే ఉన్నాయి కదా, అందులో ఏం చేద్దాము? కొంచెం మన్ను పోద్దాం. ఏం చేద్దాం నాన్న?
మన్ను.
కదా. మన్ను పోసినా కదా, మన్ను పోసిన, సరేనా? ఇందులో ఏం చేద్దామంటే మనము ఇవి విత్తనాలు ఉన్నాయి కదా, ఉన్నాయా? ఆద్య, ఆద్య ఉన్నాయా బేటా? ఇవి ఇంట్లో వేద్దాం. అందులోనేమో బెబ్బర్లు వేసిన, ఇంట్లోనేమో పెసర్లు వేసిన, వేసినాం కదా.
పెసర్లు.
తర్వాత కొన్ని నీళ్ళు పోద్దాం మనం, సరేనా? పోసినాం కదా. సరే, ఇప్పుడు ఇవి వేసినాం కదా, ఇప్పుడు ఇవి ఏమైతుండొచ్చు?
చెట్టు పెరుగుతుంది.
పెరుగుతుందా?
పెరుగుతుంది.
అవునా? మరి ఇట్లా వేసినాం కదా నాన్న, చెట్టు పెరగాలంటే ఏమేమి ఉండాలి ఇప్పుడు?
దానికా పెబ్బలు ఇంకా నీళ్ళు కావాలి.
నీళ్ళు కావాలి. సరే, మరి ఇవి చెట్లు పెరుగుతాయి అంటుండ్రు కదా, మరి పెరుగుతాయో పెరిగాయో మనము కొన్ని రోజులు అయినాక చూద్దాం. ఇప్పుడు ఇట్లా మీ గ్లాసులో నేను అందరికి కూడా ఇస్తాను, సరేనా? మీరు కూడా మన్ను వేసి విత్తనాలు వేసి పెట్టాలి, సరేనా? ఇప్పుడు ఇది నేను వేసినా కదా, ఇది ఇగో, సరేనా? వీటి మీద ఇద్దరు పేర్లు రాసి పెడతా.
నేను.
ఇగో ఒకటి బసవంత్ పేరు రాసి పెట్టిన, ఇగో ఇంకోటి సాన్వికది. అంటే ఈ సాన్వికది, ఇది భస్మ. ఇట్లా మీకు అందరికి కూడా నేను గ్లాసులు ఇస్తాను ఇప్పుడు, ఓకేనా? మంచి మంచి గ్లాస్. ఆద్యశ్రీ పట్టుకో. ఆద్య, చింకి, అద్విక, మన్విత. అద్విక రాలేదు కదా. ఉమేర్, జశ్వంత్, మిల్కీ, ఇషిక, ప్రవళిక, చహన, బశ్వంత్, సానిక, ఇవి మీ గ్లాసులే అనమాట, ఓకేనా? ఓకే, తీసుకో బశ్వంత్కి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే కొంచెం కొంచెం మన్ను వేయాలంట. మీరే వేయాలి. తీసుకో, వేయండి ప్రవళిక. మీరు, మీకు వేసినాక మీకు పంపిస్తా. వేయి, పట్టుకో. వేయనా? ఓకే, వాళ్ళకి ఇద్దాము. ఇద్దామా? ఓకే, చాలు బట్టిగా వాళ్ళకి ఇద్దాము. మీరే ఉన్నారు. ఉండు అద్విక, నీ వేసిన వాళ్ళు ఉండు సాన్విక. ఏంటంటే బయట బయట కడుక్కుందాం చేతుల తర్వాత. అదే అయినా నువ్వు కూడా వెయ్యి. నువ్వు పట్టుకోవాలా? ఓకే, వెయ్యి. వెయ్యి. ఓకే, వద్దొద్దు బేటా. ఓకే, చింకిని వేయలేవా? చింకికి తీసుకో. ఓకే, పట్టుకురా. అందరు దెబ్బ దెబ్బ వేసేయాలి, వద్దొద్దు. వేయి చింకి. మిల్క్ పట్టు, మిల్క్ వచ్చేసి బస్. వేసినావా చింకి? ఓకే, ఇప్పుడు మీరు అందరు వేసారు కదా, కొంతమంది ఇవి వేయండి పెసలు. ఇక్కడ మీరు వద్దొద్దు నాన్న అది, ఓకేనా? వెయ్యి, వెయ్యి, రెండు వెయ్యి. విత్తనాలు ఇంట్లో వెయ్యి. ఇట్లా తీసుకొని
ఓ టీచర్, నాకు
వెయ్యి నాన్న. ఓకే, ఓకే. ఇగో మన్విత, నువ్వు కూడా వెయ్యి. చింకి, వేసిరా? ఓకే, ఈ లోపల కన్నా ఇక వేయినాను, మీరు కూడా వేయండి. వెయ్యి, మిల్క్ వెయ్యి. వేసినావా ఉమేర్? వేసినావా? వేసేస్తా.
వేయలేవా? వేయి. ఓకే, వేసిండు కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నీళ్ళు పోద్దాం, ఓకేనా? పోసుకో. మీ చేతితో ఏంటి? ఓకే, ఉండు, నీకు నేను తెచ్చిస్తా. ఏ జశ్వంత్ వెయ్యి. ఓకే, మీరు వేయండి నాన్న. వాటర్ వేయండి నాన్న. నువ్వు నీ ఇంట్లో నేను వేసిన సామిక నీ దాంట్లో వేసిన వేయు మీరు. ఓకే, నువ్వే నాన్న. అయ్యో, ఇప్పుడు ఇవి వేసినాం కదా, మనము ఒక ప్లేస్లో వీటిని పెడదాం. వద్దొద్దు, ఒక ప్లేస్లో పెడదాం. రోజు వచ్చి చూద్దాం. మనం రాగానే ఇక్కడ చూడండి బేట, మీరు రాగానే ఏం చేయాలి? దాన్ని ఎండలో పెట్టాలి. మళ్ళీ మనం సాయంత్రం ఇంటికి పోతామా, వచ్చి లోపల పెట్టాలి. ఎవరి గ్లాసు వాళ్ళు, ఓకేనా?
ఓకే.
వస్తాను, నేను ఒక దగ్గర ప్లేస్ చూపిస్తాను మీకు. పిల్లలు, మనం వేసినాం కదా, వీటిని ఆ ప్లేస్లో పెడదాం మనము. మీరు రోజు రాగానే ఏం చేయాలి? బయట పెట్టాలి. సాయంత్రం పోయేటప్పుడు మళ్ళీ ఎవరి గ్లాస్ వాళ్ళు తెచ్చి లోపల పెట్టాలి, ఓకేనా? ఇప్పుడు ఇద్దరు రండి, ఎట్లా పెట్టాలి నేను చూపిస్తా. ఇద్దరు, ఓన్లీ 2 మెంబర్స్, ఇద్దరు బేటా. ఇగో, ఓకే, ఇట్లా ఎవరి గ్లాస వాళ్ళు, ఓకేనా?
నిషిక.